Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: వారి తరపున యెహోవా యుద్ధం చేస్తున్నాడు అని ఎర్ర సముద్రంలో ఎవరు చెప్పుకున్నారు? ఆప్షన్ ఏ ఇష్మాయేలీలు, ఆప్షన్ బి ఫరో సైన్యం, ఆప్షన్ సి మిద్యానీయులు, ఆప్షన్ డి ఫిలిష్తీయులు. సరైన జవాబు ఫరో సైన్యం. వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఇది నిర్గమకాండము 14వ అధ్యాయము 25వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
తేటపరచబడని రహస్యమేదియూ లేదు, తెలియజేయబడకయు బయలుపడకయు నుండు మరుగైనదేదియూ లేదు. లూకా సువార్త 8వ అధ్యాయము 17వ వచనం. Have a nice day.